అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో మేనిఫెస్టో అక్కడ సిద్ధిరామయ్య గారు వచ్చి కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి మాకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చడం జరిగిందండి ఆమె కూడా తూచా తప్పకుండా గవర్నమెంట్ కూడా మరి ఎన్నికలు జరిగిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రేవతి రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అయితే కులగ జనగణ కులగణ జరిపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది జరిగి ఒక కాపీ గవర్నర్కు ఒక కాపీ కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగిందన్నమాట వాస్తవం దానికి ఒక మాధవ్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయడం సుప్రీంకోర్టులో గోపాల్రెడ్డి వేయడం జరిగిందండి అంతవరకు అయింది తర్వాత ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దీన్ని అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీకి పోయి మరి పార్లమెంటు సమావేశంలో నిలదీయాలి నిలదీయక మళ్ళీ స్థానిక సంస్థలు రిజర్వేషన్ చేసి నేను ఇప్పుడే సర్పంచ్ చేస్తామని భావ్యమైనా ధర్మమైనా మీరే చెప్పారు కదండి ఎన్నికల కంటే ముందు మీరే నేను స్థానిక సంస్థలుగా ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారు మీరే హామీ ఇచ్చారు కదా మీ హామీని మీరు నిలబెట్టుకోండి సార్ మీరు గౌరవమైన పోస్ట్లో ఉన్నారు ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ఒక బీసీ మినిస్టర్గా మీరే హామీ ఇచ్చారు హామీని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి మరి మీరు ఇప్పుడు ఎన్నికలకు పోతామంటే మీరు హామీ ఇచ్చేం లాభం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చేం లాభం ఎంత బీసీలను కాడ ముద్ద తీసేసినట్టే కదా ఇది ధర్మం కాదండి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకమంటారా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకం మేము బీసీల పార్టీ బీసీల ప్రభుత్వం అని మేము కష్టపడి దాదాపు మూడు కోట్ల మంది ఇవ్వండి మూడు కోట్ల మంది ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం తేవాలని చెప్పి ఆ బీఆర్ఎస్ను బొంద మరి కాంగ్రెస్ అధికారం తీసుకురావడం జరిగిందండి మరి వీళ్ళు మాకు తూచా తప్పకుండా చేస్తామని ఆమె ఇచ్చారు ఆమె నిలబెట్టుకోవాలి ఇప్పుడు ఆమె మరి దాన్ని తప్పించకుండా ఎట్లుంటుంది తప్పది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని పిసిసి ప్రెసిడెంట్ గారు రాహుల్ గాంధీ గారు కూడా మమ్మల్ని పిలిచి చెప్పాడండి మమ్మల్ని ఓన్గా పిలిచాడు నన్ను జాల శ్రీనివాస్ గారు పిలిచి చెప్పాడు రాహుల్ గాంధీ గారు మాకు అధికారం వచ్చే నేను వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని పార్లమెంట్లో అఖిలపక్షాన్ని తీసుకోవు రేపు పొద్దున్న పార్లమెంటు భావాన్ని ముట్టడించి వాళ్ళని నిలదీయాలి దాదాపు మీ ఇండియా కూటమి దాదాపు ఒక మీ ఎంపీలే ఒక మీ కూటమితో కలిసి రెండు వందల పదిహేను మందు రండి మీరంతా కలిసి కేంద్ర ప్రభుత్వమే ఒత్తిడి తెవాలి ఒత్తిడి తెచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలు ఎన్నికలు జరిపించాలి మీరు ఇప్పుడే తొందర తొందరపడి నేను పోతా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిపిస్తాన భావ్యం కాదండి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ గారికి ఖచ్చితంగా మీరు మరి ఆ చట్టం రూపకల్పన అయిన తర్వాతనే ఎన్నికలు జరిపించాలని మా విన్నపం కానీ ప్రజాపాలన స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ప్రజాపాలన వారోత్సవాలకు కూడా సంసిద్ధం అవుతున్నారు ఒక పక్క నుంచి సార్ ఏం చేసుకున్నా కానీ బీసీలు మాత్రం ఇప్పుడు మీ వెంట ఉండరండి బీసీలకు నమ్మక ద్రోహం చేసినట్టు అవుతుంది బీసీలకు న్యాయం చేస్తేనే దాదాపు మూడు కోట్ల మంది అండి ఇండియా లేవాలే డెబ్బై కోట్ల మంది మరి ఇట్లా మేము మేము మేమంతా తిరుగుబాటు వేస్తే మీరు దేనికి బడికి రాకపోతారు మీరు ఖచ్చితంగా మా మాది చట్టబద్ధత ఏర్పడిన తర్వాత మాకు రిజర్వేషన్ కల్పించిన తర్వాత మీరు మరి ఎన్నికలకు పోవాలని మేము కోరుతున్నామండి